మహాగణాధిపతి శ్రీ మహాగణాధిపతి కమలగంధర్వతే నమః. అంగవతిసేనాः నిమజ్జన సమయేన యథా శ్రీ మహాగణాధిపతి ప్రార్థనాం కరిష్యే. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గజాననపద్మార్కం గజాననమహర్నిశమనేకదంతవక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ మహాగణాధిపతి భగవానే నమో నమః.
నేను కూడా పూజ చూడాలా, నేను కెమెరామ్యాన్ అయిపోవాలా?
ఓం
పూజ చూడాలి, కెమెరామ్యాన్ అయిపోవాలా చెప్పు. హాయ్ చెప్పు టిని.
డ్రెస్సులు ఎక్కడ కొనుక్కొచ్చినవి?
ఇందాక పొద్దున అన్నయ్య. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ నమస్కారం. Welcome to sunitharam. నేను మీ సునీత. సో ఈరోజు మా వినాయకుడి నిమజ్జన video వస్తుంది, చాలా బాగుంటుందండి. అందరు చూడండి, అలాగే లైక్ చేయండి వీడియోని. కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ వినాయకుడి నిమజ్జనం అయిపోయిందా, ఎన్ని డేస్కి చేశారనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోకండి. సో ఈరోజు మా గణపతి నిమజ్జనం అయితే స్టార్ట్ చేసేసామండి.
భవం భవానీ సహితం నమామి. ఓం గజాననాయ గాంగేయాయ సహజాయ సదాత్మనే గౌరీ ప్రియతనూజాయ గణేశాయ సుమంగళం. నాగయజ్ఞోపవీతాయ దశవిఘ్న వినాశినే బంధ్యాదినాయకాయ గణనాయ సుమంగళం. యువభక్త్రాయ చంద్రాభివందితాయ చిదాత్మనే ఈశాన ప్రేమపాత్రాయ కేశవాయ సుమంగళం. సుముఖాయ సుచండాగోక్షప్రామదకటాయ సర్వసన్నిధిసేవాయ సుఖదాయ సుమంగళం. చతుర్భుజాయ చంద్రాకవిలసన్మస్తకాయ శరణాగణాధిపతి భగవానికి.
ఇంకా నిమజ్జనం ముందే పంతుల్ని పిలిచి పూజ చేపించి ఇంకా నిమజ్జనం పనులు అయితే స్టార్ట్ చేయాలి. అయితే ఒకటి నిన్ననే మా నిమజ్జనం గణేష్ని కదిలించేశారండి. 7 రాత్రులు కంప్లీట్ అయ్యాక 8వ రోజు వినాయకుడిని కదిలిచ్చేసారనమాట, కలసం వినాయకుడు. మేము అనుకుంది కొందరు తెలియక అటు ఇటు ఆలోచించకుండా గబగబా చేపించేశారనమాట. సో మేమేమనుకుందామంటే 7 డేస్ కాకుండా 9 రోజులు కదిలించి ఆ రోజు నిమజ్జనం చేస్తే అయిపోయింది కదా అని. సో వీళ్ళు అన్నారని పంతులు గారు కూడా తొందర తొందరగా చేపించేశారు. ఆ రోజు 7th day రోజే కదిలిచ్చేసాము. 8th 9th day ఉండి 8th day ఉండి 9th day నిమజ్జనం స్టార్ట్ చేసామన్నమాట. సో ఈసారి మా లడ్డు వేలం పాట, మా వినాయకుడి నిమజ్జనం చాలా రసవత్తరంగా సాగింది. దాంతోడు మా వినాయకుడు భారీ వినాయకుడు అండి, చాలా పెద్ద వినాయకుడు. మేము వెళ్ళే నిమజ్జనం దగ్గర అందరికంటే మా గణపతి చాలా చాలా పెద్ద వినాయకుడు అనమాట. ఎవ్రీ టైము మా వాళ్ళే ఈజీగా తీసేసి ట్రాక్టర్లో వేసే అంత చిన్న, అంటే అంత అట్లా ఉంటాడు. బట్ ఈసారి వెడల్పు హైట్ రెండు ఈక్వల్ ఈక్వల్, చాలా వెడల్పు ఎక్కువ ఉండింది, అస్సలు కదలడం రాదండి. ఫస్ట్ టైం మేము మా మండపం నుంచి క్రేన్ సహాయంతో వినాయకుడిని ట్రాక్టర్లో ఎక్కించడం అనమాట. అది మనుషుల వల్ల అయితే అస్సలు కాదు, ఎంతమంది అయినా వినాయకుడిని తీయలేరు. బట్ ఇక్కడ క్రేన్తో వినాయకుడిని తీస్తే మా గుండె కొట్టుకుంటుందండి లబ్డబ్ లబ్డబ్ అని. ఎందుకంటే ఇంకా మేము నిమజ్జనమే చేయలేదు కదా, వినాయకుడు మళ్ళీ క్రేన్ వల్ల ఏదన్నా చిన్నది ఏదన్నా జరిగితే బాధ అనిపిస్తుంది కదా అని నాకైతే ట్రాక్టర్లో కూర్చోబెట్టే వరకి కొట్టుకుంటుంది, బాడీ అంతా షేక్ షివరింగ్ అవుతుంది అనమాట. భయం అవుతుంది. అటు నుంచి ఇటు, అటు నుంచి ఇటు తిప్పడం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఫ్రీగా ఉంటే ఈజీగా మూవ్ చేయొచ్చు. క్వార్టర్స్, చెట్లు అవి ఇవి అడ్డం ఉన్నాయి కాబట్టి తీయడానికి ఇబ్బంది అవుతుంది. దాంతోడు భారీ వినాయకుడు అనమాట. చాలా భారీ వినాయకుడు మాది ఈసారి. ఇంత పెద్ద వినాయకుడు తీసుకొచ్చారండి. ఇంకా ఎట్లాగో అట్లా మొత్తానికైతే ఫైనల్గా ఇంకా మేము భయపడ్డట్టు ఏం జరగకుండా మంచిగా వినాయకుడిని తీసుకుని ట్రాక్టర్లు అయితే కూర్చోబెట్టేశారనమాట. అది కూర్చోబెట్టిన తర్వాత ఇంకా లడ్డు పాట, కలశం వేలం పాట ఉంటుంది. అంతలోపు మా వాళ్ళు ఫుల్ కలరింగ్తో ఫుల్ రంగోలీ కలర్ వేసుకుంటూ ఫుల్ బిజీ బిజీ ఉన్నారు. సో ఫుల్ మేము ఈ 9 డేస్ ఒక ఎత్తు అయితే ఈ నిమజ్జనం ఒక ఎత్తు అనమాట. పిల్లలు, పెద్దలు అందరూ ఫుల్ బిజీ బిజీ బిజీగానే ఉన్నారు.
కలశం 20,000, 20,000 రూపాయలు.
అందరు కుర్తలు అంటే కొందరు కుర్తలు ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ కుర్తలు వేసుకున్నారు, వైట్, ఎల్లో.
కలశం 20,000 రూపాయలు.
మేమైతే మా పిల్లలకి తీసుకొచ్చామండి కొనుక్కొచ్చినవే.
శ్రీధర్ బాబు, మ్యూజిక్ ఎక్కడుంది?
ఇక్కడైతే కలశం పాట అయితే స్టార్ట్ అయిపోయింది. ఒకసారి మీరు చూడండి ఎవరు తీసుకున్నారు ఏందని చూపిస్తాను.
25,000 శ్రీధర్, 25 తమ్ముడు కొట్టు.
ఇంకా ఒక్కొక్క పాట ఒక్కొక్క పాట అప్పుడు ఫుల్ డాన్సులు వేస్తూ ఉన్నారనమాట డీజే మీద. నేను మ్యూజిక్ ఎందుకు పెట్టట్లేదంటే కాపీరైట్ వస్తుంది నాకు. నేను నెక్స్ట్ వీడియోలో ఫుల్గా మొత్తం మ్యూజిక్తో ఉన్న ఒక video షేర్ చేస్తాను మీకు, డాన్స్ అదంతా కలిపి.
మన మన అతిథిగా వచ్చినటువంటి మన హకీం గారి
పాటకి ఫుల్ డాన్సులు వేస్తున్నారనమాట. మా కలశం అయితే ఈసారి 28,000 అనుకుంటా అండి. 28,000కి పోయింది కలశం. 28 or 27,000 ఎంతనో చేంజ్ కలశం పాట అనమాట. లడ్డు పాట చాలా రసవత్తరంగా సాగిందండి, అది చూపిస్తాను మీకు. అది ఫస్ట్ కలశం అయిపోయిన తర్వాత సో వీళ్ళనమాట ఇప్పుడు కలశం తీసుకుంది వీళ్ళే, ఈ అన్నయ్య వాళ్ళు. 27,000 చేంజ్కి కలశం అయితే పాడడం జరిగిందండి. ఇక్కడ చాలా అంటే మనం గణపతి దగ్గరే చాలా నిష్టగా చేస్తాము, అదొక అదృష్టం అనమాట. అది మనకు రాసి పెట్టి ఉండాలి రావాలి అనేసి. మనం ఎంత చేసుకున్నా మనకు అది ప్రాప్తం ఉంటేనే ఏదైనా వస్తుంది అని నేను నమ్ముతాను. సో నాకు ఎవ్రీ టైం ఉంటుంది లడ్డు పాట అనేసి నా మనసులో ఉంటుంది. బట్ నేను ఎప్పుడు మా వారితో చెప్పను. అది మనకు రాసి పెట్టుంటే మనం చెప్పకుండానే జరుగుతుంది కదా అని నేను అనుకుంటా అనమాట. సో తను కూడా ఎప్పుడో ఒక 2 సార్లు ట్రై చేసాం, బట్ అది రాలేదు.
45,000 రూపాయలు హకీం గారు ఒకటోసారి. కమాన్, 45,000, 45,000 రూపాయలు గణపతి ఒకటోసారి తమ్ముడు కొట్టు.
అదే మనకు రాసి పెట్టుంటే ఆటోమేటిక్గా వస్తుంది కదా అని అయితే నేను నమ్మి ఇంకా పాడట్లేదు, చూడాలి దేవుడి దయ. అయితే ఇక్కడ ఇంకో లడ్డు పాట స్టార్ట్ అయిందండి, మీరు చూడండి.
50,000 రెండోసారి, 1,000 అనిల్ ఎస్ఓటిసి తమ్ముడు కొట్టు. రెడ్డి గారు 90,000 రూపాయలు. కమాన్ రెడ్డి గారు 90,000 రూపాయలు. శివారెడ్డి తమ్ముడు కొట్టు.
1,000 రెండోసారి. శ్రీధర్ గారు, ముగింపు జరగబోతున్నది, పాట ముగింపు జరగబోతున్నది. 93,000 రూపాయలు అనిల్ గారు వేలం పాటలో భాగంగా 93,000. తమ్ముడు లాస్ట్ టైం ఒక పాట వేసుకో.
లడ్డు వేలం పాట రసవత్తరంగా సాగుతుందండి. 11,000 నుంచి స్టార్ట్ అయ్యి 97 వరకు వచ్చిందనమాట. ఇంకా పెరుగుతుంది. చాలామంది కాంపిటీషన్ ఉన్నారనమాట.
94,000 రెడ్డి గారు పులి పంజాబ్ విసిరింది.
అంతలోపు పిల్లలు ఫుల్ డాన్సులు
94,000 రూపాయలు ఒకటోసారి. జై బోలో గణేష్ మహారాజ్. తమ్ముడు కొట్టు 95,000 అనిల్ గారు రెండోసారి. మహారాజ్ ఒకటోసారి. కమాన్, జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్
కదా మహేశ్వరి వీళ్ళే ఈసారి లడ్డు తీసుకుపోతున్నారండి. వీళ్ళకే వచ్చింది. మీరు చూడండి ఎంత పాడారు ఎంత అనేది. సో ఇప్పుడు డాన్స్ ఒక రౌండ్ రౌండ్కి డాన్స్ లేపిస్తున్నారు అనమాట. ఇక్కడ భలే ఎంజాయ్ చేస్తున్నారు. నేను నెక్స్ట్ వీడియోలో ఈ డాన్సులు మేము వేసిన డాన్సులు అన్నీ చూపిస్తామండి. నేనేమో అటు అన్నయ్య పాడుతుంటే ఈమె ఊకూకే మహేశ్వరి అని చెప్తున్నాను అనమాట. అయితే ఆమె ఊకో ఓవర్ యాక్షన్ చేయక అంటుంది నన్ను.
గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, ఆదా లడ్డు, ఆదా లడ్డు. 1,07,000 రూపాయల 116 16 రూపాయల బోనస్. 1,07,116 రూపాయలు అనిల్ గారు ఒకటోసారి, అనిల్ గారు రెండోసారి. తమ్ముడు ఒక పాట వేసుకో, మంచి పాట ఒకటి. గిప్పా గిప్పా కూర్చో.
ఇంకా ఫైనల్గా 1,07,016 రూపాయలతో మా బ్లాక్లో ఆ మహేశ్వరి వాళ్ళు, అనిల్ అన్న వాళ్ళు, వాళ్ళైతే లడ్డు సొంతం చేసుకున్నారండి. సో వాళ్ళే పాట పాడారనమాట ఈసారి. ఎంత కాంపిటీషన్ ఉన్నా తగ్గకుండా పాడిర్రు ఈసారి. ఫైనల్గా ఇంకా లడ్డూని తీసుకొని అయితే ఇంటికి వచ్చేస్తున్నారనమాట. ఇంకా లడ్డు తీసుకొని వస్తుంటే మనం నీళ్లు చల్లి కొబ్బరికాయ కొట్టి అంటే ఆహ్వానం పలకాలి కాబట్టి అక్కడ కిందనే ఇంకా పైకి వచ్చే ముందు కిందనే ఆ ప్రాసెస్ చేసుకొని పైకైతే తీసుకొస్తున్నారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు పాడినా నేను పాడినట్టు ఫీల్ అయ్యింది అనమాట. నాకు అంత హ్యాపీ ఫీల్ వచ్చింది. ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాను నేను. అక్కడే అరుస్తూ ఉన్నాను, అరుస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళు పాడుతుంటే ఏయ్ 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 అని అనుకుంటూ ఉన్నాను. నేనే తీసుకున్నంత ఫీల్ వచ్చింది నాకు. అంటే వీళ్ళు మేమంతా ఒకే బ్లాక్ పక్క పక్కనే ఉంటాము. నా వీడియోస్లో కూడా ఆల్రెడీ నేను మహేశ్వరిని చాలాసార్లు చూస్తుంటారు. సో నాకు అంత నేను ఎవరు ఏదన్నా చేసినా నా మనిషి అనుకునేటప్పుడు నేను ఫుల్ హ్యాపీ అవుతాను. వాళ్ళు ముందుకు ఎదుగుతున్నా, వాళ్ళకి మంచి జరుగుతున్నా అది నాకు జరిగినట్టే అనిపిస్తుంటుంది అనమాట నాకు. అదే నిన్న వాళ్ళు లడ్డు పడుతుంటే నేనే ఫుల్, ఆమె కంటే నేనే ఎక్సైటెడ్ ఉన్నాను, ఆమె కామ్గా నిల్చొని ఉండింది. సో నాకంత హ్యాపీనెస్ అనమాట. ఇంకా ఇంట్లోకి హారతి ఇచ్చి బొట్టు పెట్టి లడ్డుకి అన్నయ్య వాళ్ళకి బొట్టు పెట్టి ఇంకా లడ్డు తీసుకొచ్చి అక్కడ పెట్టేసి దేవుని దగ్గర దీపం పెట్టి ఇంకా ప్రాసెస్ అయినాక ఇప్పుడు మనం గణపతి శోభాయాత్ర అయితే స్టార్ట్ చేయాలి కదండి. ఇంకా లేట్ అయింది, ఇక్కడికే 4 అయిపోయింది అనమాట. ఈసారి చాలా లేట్ అయిపోయింది లడ్డు వేలం పాటకి. ఇంకా శోభాయాత్రకి మేమైతే నీళ్ళ బిందెతో నీళ్ళు ట్రాక్టర్ ముందు చల్లి కొబ్బరికాయ కొట్టి పూలు పెట్టి కుంకుమ పసుపు అవంతా వేసి దండం పెట్టుకొని శోభాయాత్ర అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. సో ఈసారి మా శోభాయాత్ర అయితే ఇంకా స్టార్ట్ అవుతుంది. 4 అవుతుందండి ఇంకా టైం వచ్చి 4 o'clock అయితే మేము స్టార్ట్ చేస్తాము. సార్ నిమజ్జనం కూడా చాలా లేట్ అయ్యేటట్టే ఉంది. ఇక్కడ అయిపోయినాక మేము మా అకాడమీ మొత్తం తిరుగుతాం కాబట్టి చాలా టైం తీసుకుంటాం మేము. అది ఇక్కడే అయితే ఇక్కడ ఒక 2 to 3 hours కొంచెం ఎంజాయ్ చేసి డాన్స్ అవి ఇవి వేసి తీసుకెళ్ళే వాళ్ళం. బట్ మేము శోభ అంటే మా అకాడమీ మొత్తం తిప్పాలి కాబట్టి చాలా టైమే పడుతుంది. కాబట్టి కొంచెం లేటే అవ్వచ్చు ఈసారి. లేట్ అంటే ఇంకా శోభాయాత్ర అయితే స్టార్ట్కి మేము ఈ ప్రాసెస్ నడుస్తుంది కదా. కానీ నిమజ్జనం కొంచెం లేటే అయిందండి. ఆ టైం కూడా చూపిస్తాను మీకు. చాలా లేట్ అయింది, కొంచెం కాదు. ఎందుకంటే మేము స్టార్ట్ చేసింది 4కి కదా. 4 స్టార్ట్ చేసి ఇంకా లోపలంతా తిరిగేసరికి మేము లోపలే మా అకాడమీ లోపలే 8:45 వరకు ఉన్నామన్నమాట. 8:45 వరకు అక్కడే ఉన్నామంటే ఇంకా అక్కడికి వెళ్ళడానికి మాకు ఒక 10 to 15 minutes just మేము నిమజ్జనం చేసే టైం దగ్గర. కానీ ఈసారి ఏమైందంటే మాకు మా వినాయకుడు మేము అవుటర్ రోడ్ పై నుంచి వెళ్తాం కాబట్టి పైకి వినాయకుడిని పోనివ్వలేదు, ట్రాక్టర్ని పైనుంచి పోనివ్వలేదంట. దానివల్ల చాలా లేట్ అయింది. మేము అక్కడ వెళ్ళి వెయిట్ చేస్తున్నాం అనమాట. మేము బస్సులో వెళ్తాం కదా, బస్ వాళ్ళు వెహికల్ వాళ్ళు ముందే వెళ్ళిపోయాము. వినాయకుడు రావడానికి దగ్గర దగ్గర 2 అవర్స్ పట్టిందండి. ఫస్ట్ టైం మాకు అంత లేట్ జరగడం అనేది. దాంతోడు మేము నిమజ్జనం దగ్గర మా వినాయకుడికి ఒక్క క్రెయిన్లు కూడా రావట్లేదనమాట. ఒక్క క్రెయిన్లో కూడా మా వినాయకుడు రావట్లేదు. అంత భారీ వినాయకుడు అని చెప్పాను కదండి. అస్సలకి రాక ఉన్న క్రెయిన్లన్నీ తిప్పి మళ్ళీ అటు నుంచి తిప్పి మళ్ళీ ఫస్ట్ క్రెయిన్కి వచ్చి లాస్ట్కు నిమజ్జనం చేశారు. ఇంకా మాకు నిలబడ ఓపిక లేక మేమైతే 2 అవర్స్ 3 అవర్స్ వెయిట్ చేసి 11 బస్సులో వచ్చి కూర్చున్నామండి. 10:45కి మేము ఇంటికి వచ్చేసరికి 11 అయిపోయింది. అంత లేట్ అయింది అనమాట ఈసారి. అంత వినాయకుడు భారీగా ఉండడం వల్ల చాలా కష్టమైపోయింది. ఇంకా లోపల ఫుల్ డ్యాన్సులు అది ఇది వేసి అలసిపోయి అలసిపోయి ఉన్నాం కదా. ఇంకా ఇక్కడ నిమజ్జనం దగ్గర ఫుల్ నిమజ్జనాలు ఫుల్ జరుగుతున్నాయి అండి. చాలా నిమజ్జనాలు ఉన్నాయి అన్నమాట ఈరోజు వినాయకుడివి. ఈ వినాయక విగ్రహం అయితే నాకు ఎంత బాగా నచ్చిందో, ఎంత క్యూట్ ఉంది చూడండి, భలే ఉంది. అందుకే నేను video షూట్ చేస్తాను. అక్కడ నిమజ్జనం జరుగుతున్న వినాయకుడు. సో చాలా ఉన్నాయి ఇక్కడ ఉన్న వినాయకుళ్ళు అన్నింటిలో మా వినాయకుడే భారీ విగ్రహం అండి ఈ దగ్గర మొత్తం అంతా.
ఇంకా ఇక్కడ ఒక గురూజీ గారు ఎవరో వచ్చున్నారనమాట. గురూజీ ఏదో అక్కడ ఉన్నారు స్టేజ్ దగ్గర, ఎవరనేది నాకు తెలియదు, నేమ్ అన్నారు. సో ఇక్కడ చూడండి వీళ్ళ డ్రెస్ కోడ్ అనేది భలే ఉంది. ఈ గురూజీ మీకు ఎవరికైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి అబ్బా కింద నేమ్ అనేది. నేను మర్చిపోయాను, అక్కడ ఏదో నేమ్ చెప్పారు వాళ్ళు, కానీ నేను మర్చిపోయి ఉన్నాను. సో ఇక్కడ చూడండి చిన్న చిన్న వినాయకులన్నీ ఒకే క్రేన్లో ఒకేసారి ఎక్కించి నిమజ్జనాలు చేస్తున్నారనమాట. బట్ మా వినాయకుడు అట్లా కాదండి, ఆ క్రేన్లు ఏ క్రేన్లు పట్టట్లేదండి. లాస్ట్కి ఏం చేశారని తెలియదు. ఆగి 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 ఇంకా ఓపిక లేక నేను వచ్చి బస్సులో కూర్చున్నాను అనమాట. మేము వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్న తర్వాత మా నిమజ్జనం అయ్యి అప్పుడు వచ్చారు అందరూ. సో ఇట్లా చూడండి మంచి నిమజ్జనం 9 రోజులు పూజలు చేసిన తర్వాత ఇట్లా నిమజ్జనం చేస్తుంటే బాధ అనిపిస్తుంది. అదొక తెలియని లోటు, మొత్తం బోసిపోయినట్టుంది మా కింద అకాడమీ అంతా. నాకైతే రాగానే కొంచెం ఇట్లా ఏడుపు వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. మన ఇంటికి ఒక 10-20 మంది చుట్టాలు వచ్చి వెళ్ళిన తర్వాత మనకి ఎంత ఉంటుందో, వినాయకుని నవరాత్రి పూజ చేసి నిమజ్జనం చేసిన తర్వాత కూడా అంతే బాధ అనిపిస్తుంటుంది కదా. ఇంకా వినాయకులను అట్లా నిమజ్జనం చేస్తుంటే నాకు ఫుల్ బాధ అనిపించిందండి చెప్పాలంటే. సో మీ వినాయకుని విగ్రహం నిమజ్జనం చేస్తారా, మీరు ఎప్పుడు చేస్తున్నారు, చేస్తే ఎక్కడ చేస్తారు అనేసి కామెంట్ చేయండి. ఎన్ని డేస్ తర్వాత నిమజ్జనం చేస్తారో కామెంట్ చేయండి. సో ఫుల్ రష్ ఉండింది, ఫుల్ జనాలు ఉన్నారు. మేము ఇంకా వెయిట్ చేస్తున్నాం, మా విగ్రహం ఇంకా రాలేదనమాట. విగ్రహం కోసం వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడు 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 వస్తుంది అనేసి. సో ఇంకా రావడానికి కొంచెం టైం పడుతుంది. ఫైనల్గా మా వినాయకుడు విగ్రహం వచ్చింది. మా వినాయకుడి దగ్గర పూజలు అవన్నీ ఇక్కడ కంప్లీట్ చేసేస్తున్నాము. హారతి, అగరబత్తులు, కొబ్బరికాయలు నిమజ్జనం ముందు కూడా చేస్తాం కాబట్టి ఆ ప్రాసెస్ అంతా, పూజ ప్రాసెస్ అంతా ఇక్కడ చేసి ఇప్పుడు నిమజ్జనం ఉంటుంది. కానీ ఈ నేను video షూట్ చేసే టైంలో నిమజ్జనం కాలేదు. ఇక్కడ నుంచి ఇంకో క్రేన్, ఇంకో క్రేన్ నుంచి ఇంకో క్రేన్, ఇంకోటి నుంచి లాస్ట్ వరకు తిప్పి తిప్పి మళ్ళీ రిటర్న్ తిప్పుకొచ్చి మళ్ళీ స్టార్టింగ్లో వచ్చి అప్పుడు నిమజ్జనం చేస్తున్నారనమాట. మీకు చూస్తేనే తెలుస్తుందా ఎంత భారీ వినాయకుడు అనేది. సో అట్లా అండి. సో ఇంత బాగా జరిగింది, కొంచెం అటు ఇటు లేట్ అయినా ఫైనల్గా భలే జరిగింది మా నిమజ్జనం అనేది. నేను నెక్స్ట్ వీడియోలో ఫుల్ డ్యాన్స్ వీడియోస్ అయితే షేర్ చేస్తాను, మీరైతే సపోర్ట్ చేస్తూ ఉండండి. లాస్ట్ మా అక్షయ్కి వినాయకుడు అంటే చాలా ఇష్టం కదా. సో చిన్న విగ్రహాన్ని నిమజ్జనం చేస్తానంటే దొరికిందండి లాస్ట్కి తనకి. దొరికేసరికి తనకు ఆ నిమజ్జనం చేశాడనమాట. సో ఇది video నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.